పల్నాడు పర్యటనలో వివాదాస్పద ప్లకార్డుపై జగన్ స్పందించారు. chandrababu మోసం చేస్తున్నారు కాబట్టే ప్రజలు కోపం చూపిస్తున్నారని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ప్లకార్డులు పట్టుకోవడం కూడా తప్పేనా అంటూ ప్రశ్నించారు. ప్లకార్డు పట్టుకున్న వ్యక్తి గతంలో టీడీపీ కార్యకర్త అన్నారు. chandrababu మీద కోపంతో టీడీపీ కార్యకర్తలు కూడా మా వైపు వస్తున్నారన్నారు. రప్పా రప్పా నరుకుతామనేది పుష్ప సినిమాలో డైలాగ్ అని, ప్లకార్డులో సినిమా డైలాగ్ రాయడం కూడా తప్పేనా అని జగన్ ప్రశ్నించారు.
రపా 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 నరికేస్తాం. గంగమ్మ జాతరలో టేళ్ల తలకాయలు కోసినట్టు రపా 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 నరికేస్తాం. గంగమ్మ జాతరలో టేళ్ల తలకాయలు కోసినట్టు రపా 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 నరికేస్తాం. అదో పోస్టరా? నాకు తెలిసి అదే సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి.
అది టీడీపీ కార్యకర్త.
అది yeah cinema dialogue?
అవును, Pushpa two sir.
అది Pushpa cinema dialogue అది. మరి నువ్వే చెప్తున్న సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా? అసలు డెమోక్రసీలో ఉన్నావా, డెమోక్రసీలో లేమా స్వామి మనం? అంటే పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పే, పుష్ప ఫోటోలు పెట్టినా తప్పే. స్థానంలో కూర్చొని ఉన్న వ్యక్తి ఒక టీవీ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ప్రతిపక్షాన్ని భూస్థాపితం చేస్తాడంట. ప్రతిపక్ష నాయకుడిని, ప్రతిపక్ష నాయకుడు పేరెత్తి ఆయన ప్రతిపక్ష నాయకుడిని భూస్థాపితం చేస్తారంట. ఆ ఎల్లో మీడియాకి సంబంధించిన ఓనర్, ఆ టీవీ ఓనర్ వాడు అడుగుతాడు ఎప్పుడు భూస్థాపితం చేస్తామని. నేను అదిగో మొదలు పెట్టేశాను, చేస్తా ఉన్నాను, త్వరలోనే చేసేస్తాను ఈయన అంటాడు. ఆశ్చర్యం, డెబ్బై ఆరేళ్ల ముసలాయన ఈ వయసులో రెడ్ బుక్ రాజ్యాంగ పాలన ఏమిటి, ఈ బెదిరింపులేమిటి, వాడిని తొక్కుతా వీడిని తొక్కుతా అన్న మాటలేమిటి? ప్రజలు ఏదో దేవుడు ప్రజలు దయదలిచి ఏదో అధికారం ఇచ్చారు. ఇచ్చిన అధికారంతో ప్రజలకు మంచి చేయడానికి పోయి, మంచి చేయాల్సింది పోయి, ఇచ్చిన హామీలను నెరవేర్చాల్సిన నెరవేర్చాల్సిన బాధ్యతను పక్కన పెట్టి అబద్ధాలతో మోసాలతో పరిపాలన చేస్తూ వాటి గురించి ఎవరైనా ప్రశ్నిస్తే భూస్థాపితం చేస్తాను అనే మాటలు మాట్లాడుతా ఉన్నాడు ఈ వ్యక్తి. ఈ chandrababu నాయుడు గారి పాలనలో అసహనం అనేది ఏ స్థాయిలోకి పోయింది అని అంటే, ఏడాది కాలంలో ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో ఏ ప్రభుత్వము కూడా గతంలో ఎప్పుడు చూడని విధంగా వ్యతిరేకతను chandrababu నాయుడు గారు ఈరోజు చూస్తా ఉన్నారు. సంవత్సరం తిరిగే నాటికల్లా ఒక ప్రభుత్వం, ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇంత తీవ్రమైన వ్యతిరేకత ప్రజల్లో చోటు చేసుకోవడం అన్నది, ప్రజల మనసుల్లో చోటు చేసుకోవడం అన్నది బహుశా దేశ చరిత్రలోనే కూడా తక్కువేమో, తక్కువైన అరుదైన పరిస్థితులేనేమో. అంత తీవ్రమైన వ్యతిరేకత chandrababu నాయుడు గారి ప్రభుత్వం మీద కనిపించిన పరిస్థితులు. ఇలాంటి నేపథ్యంలో chandrababu నాయుడు గారు తాను చేస్తా ఉన్న డైవర్షన్ పాలిటిక్స్, డైవర్షన్ పాలిటిక్స్ నుంచే కాకుండా chandrababu నాయుడు గారి ప్రతి మాటలోనూ కూడా అసహనం కూడా కనిపిస్తా ఉంది. అందుకే నియంతగా తాను మారి అణిచివేత అన్న పదానికి నిజంగా ఒక నిర్వచనంగా chandrababu నాయుడు గారు ఈరోజు తయారయ్యారు. అసలు ప్రజలను లేదా మా పార్టీ కార్యకర్తలను పరామర్శించడం అన్నది ఒక ప్రతిపక్ష నాయకుడుగా ప్రతిపక్ష నాయకుడు చేస్తే తప్ప అని అడుగుతా ఉన్నా. గంగమ్మ జాతరలో టేళ్ల తలకాయలు కోసినట్టు రపా రపా.
రపా రపా నరికేస్తాం, అదో పోస్టరా? సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా? అసలు డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా స్వామి మనం? పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పే, పుష్ప ఫోటోలు పెట్టినా తప్పే, గడ్డ మిట్టనే తప్పే, గడ్డ మిట్టనే తప్పే. ఏంది స్వామి ఇది? ఏ ప్రపంచంలో ఉన్నాం? ఇదంతా డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా? అరెస్ట్ చేసిన వ్యక్తిని సుప్రీంకోర్టు రాజ్యాంగంలోని ఆర్టికల్ థర్టీ టూ కింద విచక్షణ అధికారాన్ని ఉపయోగించి ఇమీడియట్లీ రిలీజ్ చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. ఇదే కొమ్మినేని శ్రీనివాస్ ను. అంటే chandrababu నాయుడు గారి చెంప మీద ఇదొక చెంప చెల్లు అనిపించినట్టు కాదా? అదే కేసులో సాక్షి కార్యాలయాలన్నీ ఈ మాదిరిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరి చేత ఈ మాదిరిగా దగ్ధం చేస్తే దీనికి గవర్నమెంట్ లో ఉన్న chandrababu నాయుడు బాధ్యుడు కాదా? ఆర్టికల్ థర్టీ టూ ప్రకారం తనకున్న విచక్షణ అధికారాన్ని ఉపయోగించి విడుదల చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చి chandrababu నాయుడు చెంప చెల్లు అనిపించిన సుప్రీంకోర్టు మరి అదే కేసులో సాక్షి కార్యాలయాలను ఇంత దారుణంగా దగ్నం చేస్తా ఉంటే, మీడియా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తా ఉంటే మరి chandrababu నాయుడు గారు దీంట్లో దోషి కాదా? ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి చేయాల్సిన పనేనా ఇది? ఇది తప్పుడు సాంప్రదాయం కాదా? రేపొద్దున ఇదే సాంప్రదాయం కొనసాగితే రేపొద్దున ఎవరైనా బతుకుతారా? అసలు విచ్చలవిడి రౌడీజం కాదా ఇది? జగన్ చుట్టూ ఉన్న వారిని కూడా బెదిరించాలి, భయపెట్టాలి. మోడస్ ఆపరాండా ఒకటే, చిన్న చిన్న వ్యక్తులను కొట్టడం, భయపెట్టడం, లేదా ప్రలోభాలు పెట్టడం, వాళ్ళ చేత తప్పుడు వాంగ్మూలాలు తీసుకోవడం, అంతే. ఇంకా వీళ్ళని అరెస్ట్ చేయడం. మోడస్ ఆపరాండా అందరికి అన్నిటికీ ఇవే ఇవే మోడస్ ఆపరాండా. అన్ని తప్పుడు కేసులు, తప్పుడు తప్పుడు ఆలోచనలు, తప్పుడు తప్పుడు పనులు. సూపర్ సిక్స్లు చేసేసాను, సూపర్ సెవెన్లు చేసేసాను, నూట నలభై మూడు హామీలు నెరవేర్చేశానంటూ ఊదరగొడతా ఉన్నాడు ఆయన. ఆయన ఎల్లో మీడియా, ఆయన సోషల్ మీడియా అబద్ధాలను ప్రమోట్ చేస్తూ ఎవరైనా సూపర్ సిక్స్ ఏమైంది అని అడిగితే, ఎవరైనా సూపర్ సెవెన్ ఏమైంది అని అడిగితే వారి నాలుక మందం అంటాడు అని బెదిరిస్తాడు. మళ్ళీ అది కూడా ఎవరైనా అడగ అడిగితే కూడా నీ నాలుక మందం అని ముందే బెదిరిస్తా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా ఇదే chandrababu నాయుడు చేసేసినానని చెప్పి చెప్తా ఉన్నావు, నీ నాలుక మందము ఎవరైనా ప్రశ్నిస్తే మీ నాలుక మందం అని చెప్పి మీరు అడుగుతా అని మీరు అంతకు మీరే బెదిరిస్తా ఉన్నారు కదా. మరి నేను అడుగుతా ఉన్నా, నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేల రూపాయలు ఇస్తానన్నారు, అంటే సంవత్సరానికి ముప్పై ఆరు వేలు. నేను అడుగుతా ఉన్నా ఎంతమందికి ఇచ్చినారు ముప్పై ఆరు వేలు అని అడుగుతా ఉన్నా. ముప్పై ఆరు వేలు ఇస్తానని చెప్పినోడు కనీసం ఒక్క పైసా కూడా ఇవ్వకుండా అన్నీ నేను చేసేసాను, సూపర్ సిక్స్ చేసేసాను, సూపర్ సెవెన్ చేసేసాను, ఎవరైనా కూడా ఇంకా సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ చేయలేదా అని అడిగితే వాళ్ళ నాలుక మందం అని చెప్పి బెదిరించడం ధర్మమేనా అని అడుగుతాను మోసంగా.